ఇండియాలో ఎలక్ట్రిక్ స్కూటర్ల విభాగం వేగంగా అభివృద్ధి చెందుతోంది. పెట్రోల్ ధరల పెరుగుదల, తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుల కారణంగా వీటి డిమాండ్ భారీగా పెరిగింది. అయితే మార్కెట్లో వివిధ ధరలు, ఫీచర్లతో అనేక మోడళ్లు అందుబాటులో ఉండడంతో సరైన స్కూటర్ను ఎంచుకోవడం వినియోగదారులకు కొంత గందరగోళంగా మారింది. మీరు లక్షలోపు బడ్జెట్లో మెరుగైన రేంజ్, ఆకర్షణీయమైన ఫీచర్లతో కూడిన బెస్ట్ electric scooter కొనుగోలు చేయాలనుకుంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడాల్సిందే. మీ బడ్జెట్లో ఉన్న టాప్ ఫోర్ స్కూటర్ల గురించి, వాటి ప్రత్యేకతల గురించి, ధరల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా TVS iQube గురించి తెలుసుకుందాం. టీవీఎస్ నుంచి వస్తున్న iQube electric scooter entry level variant ఈ బడ్జెట్లో ఓ బెస్ట్ చాయిస్. దీని ఎక్స్ షోరూమ్ ధర తొంభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలుగా ఉంది. ఈ స్కూటర్ రెండు పాయింట్ రెండు కిలోవాట్ల సామర్థ్యం గల బ్యాటరీ ప్యాక్ అమర్చబడి ఉంది. ఇది తొంభై నాలుగు కిలోమీటర్ల క్లైమ్డ్ రేంజ్ మైలేజ్ని అందిస్తుంది. ఫీచర్ల విషయానికి వస్తే ఇందులో five inches T F T console, smart phone కనెక్టివిటీతో echo, power అనే రెండు మోడ్లు ఉన్నాయి. నడపడానికి సులువుగా, సౌకర్యవంతంగా ఉండడంతో పాటు ఈ స్కూటర్ అట్రాక్టివ్గా కూడా ఉంటుంది. ఇక second one Ola S one X. Ola electrical లైనప్లో అత్యంత చౌకైన స్కూటర్గా Ola S one X నిలుస్తుంది. దీని ఎక్స్ షోరూమ్ రేట్ తొంభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈ ధరలో two kilo watts battery pack వేరియంట్తో ఇది అందుబాటులో ఉంది. దీని క్లైమ్డ్ రేంజ్ నూట ఎనిమిది కిలోమీటర్లు కాగా టాప్ స్పీడ్ నూట ఒక్క కిలోమీటర్లు. ఇందులో seven kilo watt mid drive motor ఉపయోగించారు. ఇందులో four point three inches L C D console, eco, normal, sports అనే మూడు మోడల్లో ఇది అందుబాటులో ఉంది. Bluetooth connectivity, turn by turn navigation వంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ఇక మూడోది Vida V two Plus. Hero MotoCorp electrical విభాగం Vida నుంచి వచ్చిన వి టూ ప్లస్ ఈ బడ్జెట్లో ఎక్కువ రేంజ్ అందించే స్కూటర్గా ప్రత్యేకంగా నిలుస్తుంది. దీని ఎక్స్ షోరూమ్ ధర ఎనభై ఐదు వేల మూడు వందలు. ఈ స్కూటర్లో three point four four kilo watt బ్యాటరీని ఉపయోగించారు. దీని A R A I certified claimed range ఏకంగా నూట నలభై మూడు కిలోమీటర్లు. Seven inches console, keyless start and stop, cruise control వంటి అధునాతన ఫీచర్లు ఇందులో ఉన్నాయి. సిక్స్ కిలోవాట్ ఎలక్ట్రిక్ మోడ్తో పాటు ఎకో, రైడ్, స్పోర్ట్ మూడు రైడ్ మోడ్లు ఇందులో అందించబడుతున్నాయి. ఇక టాప్ ఫోర్ చూసుకున్నట్లయితే TVS Orbiter. టీవీఎస్ నుంచి కొత్తగా వచ్చిన Orbiter స్కూటర్ ఎక్స్ షోరూమ్ ధర లక్ష ఐదు వేలుగా ఉంది. అయితే పీఎం ఈ డ్రైవ్ స్కీమ్ వంటి ప్రభుత్వ రాయితీలు పరిగణలోకి తీసుకుంటే ఇది లక్షలోపే లభించే అవకాశం ఉంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఇందులో three point one kilowatt battery pack ఉంది. ఇది నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల అత్యధిక క్లైమ్ రేంజ్ని అందిస్తుంది. Cruise control, hill hold control, five point five inches L C D console, U S B charging, O T A update వంటి ఆధునిక ఫీచర్లు ఈ టీవీఎస్ ఎలక్ట్రిక్ స్కూటర్లో ఉన్నాయి.